హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన స్పెషల్ రెసిపీ kajjikayalu. సంక్రాంతి పండుగకి టేస్టీగా kajjikayalu ఈ విధంగా తయారు చేసుకోండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ క్రిస్పీ అండ్ టేస్టీ kajjikayalu ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి మైదా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. నేను రెగ్యులర్గా యూస్ చేస్తుంటాను కాబట్టి ఆ కప్పు కొలతతో ఇక్కడ నేను డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఎలాంటి ఫ్లేవర్స్ లేని ఆయిల్ మాత్రమే యూజ్ చేయాలి. ఇలా నూనె వేసిన తర్వాత పిండిని బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. బైండింగ్ లాగా ఫామ్ అవ్వాలి, ఆ విధంగా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు ప్రెస్ చేస్తే ఉండలాగా వచ్చిందంటే kajjikayalu క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తే మనకి kajjikayalu అనేవి చాలా బాగా కుదురుతుంది. ఈ విధంగా కాసేపు ఈ విధంగా మిక్స్ చేసుకొని దీనిపైన కొంచెం ఆయిల్ని పైన అప్లై చేసి ఈ విధంగా అంతా పిండికి పట్టేటట్టుగా ఒకసారి ప్రెస్ చేసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పల్లీలని యాడ్ చేసుకోవాలి. ఒక డ్రాప్ ఆయిల్ యాడ్ చేసి పల్లీలని బాగా వేయించుకోవాలి. కర్జికాయలలో స్టఫింగ్ చాలామంది చాలా డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తుంటారు. కాకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకున్న స్టఫింగ్ ఇలానే చేసుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది. ఇలా పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులోకి నువ్వులని యాడ్ చేయాలి. నువ్వులు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వేడికి నువ్వులు బాగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి నువ్వులు ఇవి రెండు బాగా వేగాయి కదా. ఇక్కడ మీరు పల్లీలని పొట్టు తీసైనా వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఈ విధంగా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి ఇలాచీని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ నేను స్టవ్ ఆఫ్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొన్ని పుట్నాలు, తర్వాత ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత ఇవన్నీ చల్లారిన తర్వాత ఇందులోకి ఒక పది లేక పన్నెండు జీడిపప్పులను వేసుకొని అన్నీ కలిపి బాగా మనము మెత్తగా పౌడర్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మీరు కావాలంటే బాదం పప్పులను కూడా వేయించుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా అయినా మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద మిక్సీ జార్ తీసుకుంటున్నాను కాబట్టి డైరెక్ట్గా వేసేస్తున్నాను. తర్వాత ఇందులోకి బెల్లంని దంచి యాడ్ చేసుకుంటున్నాను.
ఇవన్నీ వేసుకొని ఒక్కసారి మిక్సీని కుదిపి ఈ విధంగా మెత్తగా పౌడర్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ పిండి కూడా ఈ స్టఫింగ్ చేసుకునేటప్పటికి నానిపోయి ఉంటుంది కదా, పిండి కూడా తీసుకొని కొంచెంసేపు ప్రెస్ చేసి దీన్ని పిండి ముద్దల్లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఈక్వల్ సైజులోకే నేను పిండి ముద్దల్ని రెడీ చేసుకుంటున్నానండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ముద్దని పక్కన ఉంచుకొని మిగిలినవన్నీ మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. డ్రై అయిపోకుండా మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం పొడిపిండిని చల్లి పూరీల్లాగా ఒత్తుకోవాలి. సో ఈ విధంగా పూరీల్లాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాదండి అని మరీ తిక్కుగా కాదు, ఆ విధంగా దీన్ని మనం ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కజ్జికాయల చెక్కలు ఉంటాయి కదా, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది. సో నా దగ్గర ఇవి అవైలబుల్ ఉన్నాయండి. ఇలా చెక్క దాని మీద నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. కావాలంటే కొంచెం పొడిపిండి కూడా చల్లుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ని యాడ్ చేసుకుందాము. ఇలా మిడిల్లోకి స్టఫింగ్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ సైడ్స్ మొత్తము కొంచెం వాటర్తో ఈ విధంగా అప్లై చేసేసి దీన్ని తీసేసేయాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసేసి తీయాలి. అంతే అండి, కజ్జికాయ అయితే రెడీ. ఈ సైడ్స్ కొంచెం పిండి ఉంటే దీన్ని కట్ చేసుకొని ఒక షేప్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా మీకు ఈ విధంగా నచ్చిందంటే ఈ విధంగా పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇలా కజ్జికాయ పీట మీద ఇలా పూరీలాగా ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టఫింగ్ పెట్టి చుట్టూ వాటర్తో ఈ విధంగా అప్లై చేసి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసి క్లోజ్ చేసుకోవాలి, లేకపోతే నూనెలో వేసేటప్పుడు ఇది ఊడిపోతుంది కాబట్టి గట్టిగా మనము దీన్ని ప్రెస్ చేసుకోవాలి. ఖచ్చితంగా వాటర్తో డిప్ చేసుకోవాలి. ఈ విధంగా సైడ్స్ ఏదైనా ఎక్స్ట్రా ఉంటే మీకు నచ్చిన షేప్లో దీన్ని కట్ చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా అయినా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది, ఏం కాదు. సో నేను ఇక్కడ కొంచెం సైడ్స్ ఈ విధంగా తీసేస్తున్నాను. తీసేసి కర్జికాయలన్నింటినీ ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న కర్జికాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిలన్నింటినీ మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి ఇక్కడ నాకైతే పన్నెండు కర్జికాయలు అయితే వచ్చాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయితేనే ఈ కర్జికాయలు వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కర్జికాయల్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి బయటికి తీసిన తర్వాత ఇంకా చల్లారితే కలర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. ఈ విధంగానే అన్నీ బాగా వేయించుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించకండి, మీడియంలో పెట్టి వీటిల్ని బాగా వేయించుకోవాలి.
ఈ విధంగా అన్నీ రెండు వైపులా తిప్పుతూ మనము గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, పైన గుల్లగుల్లగా చాలా బాగొచ్చాయి కదా. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ప్రిపేర్ చేయండి ఈ సంక్రాంతి పండుగకి. మీకు ఈ స్టఫింగ్ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగానే కజ్జికాయలన్నింటినీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకి తీసేసుకోవడమే, అంతే. కమ్మనైన kajjikayalu రెడీ. సో ఈ సంక్రాంతి పండుగకి మీరు కూడా ఈ కజ్జికాయలను ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.